Mahabharata ఇది ఒక మహోత్తరమైన గ్రంథం. ఈ గ్రంథం ద్వారా మనం చాలా విలువైన విషయాలను నేర్చుకోవచ్చు. ధర్మం గురించి, ఆత్మనియంత్రణ గురించి, అహంకారాన్ని విడిచిపెట్టడం గురించి, బంధుత్వ విలువ గురించి, నీతితో జీవనం గడుపుట గురించి, సమయస్ఫూర్తి, భక్తి, శ్రద్ధ, ఇలా చాలా విషయాలు మనం Mahabharata ద్వారా తెలుసుకోవచ్చు. లక్షల శ్లోకాలు గల Mahabharata సారాంశము పది వాక్యాలలో ఒకసారి మనం తెలుసుకుందాము. మీ పిల్లల అంతులేని వాంఛలు, గొంతమ్మ కోరికలు తీర్చుకుంటూ పోతే కాలక్రమేణా వారు అదుపు తప్పి మీ ఆధీనంలో నుంచి దూరమవుతారు. వారి ఆధీనంలోకి మీరు వెళ్తారు. ఉదాహరణ కౌరవులు. నువ్వు ఎంత బలవంతుడు అయినా, ఎంత శక్తివంతమైన ఆయుధాలు కలిగి ఉన్నప్పటికీ, ఎన్నో నైపుణ్యాలు కలిగినప్పటికీ వాటిని అధర్మం కోసం వినియోగిస్తే అవి నిరుపయోగమవుతాయి. నువ్వు కూడా వినాశనమవుతావు. ఉదాహరణ కర్ణుడు. యోగ్యత తెలుసుకోకుండా పుత్రవాత్సల్యంతో అనర్హునికి అపారమైన జ్ఞానాన్ని అందిస్తే వినాశనం జరుగుతుంది. ఉదాహరణ అశ్వత్థామ. పాత్రత తెలుసుకోకుండా విచక్షణారహితంగా హామీలు ఇస్తే వారికి జీవితాంతం లోబడి బానిసగా చేతులు ముడుచుకొని శక్తి సామర్థ్యాలనున్నప్పటికీ నిర్వీర్యుడై బతకవలసి వస్తుంది. ఉదాహరణ భీష్ముడు. సంపద, శక్తి, అధికారం మరియు తనను బలపరిచే వారి సమస్తము దురహంకారంతో అధర్మంగా వినియోగిస్తే తనకే కాదు తన వారందరికీ వినాశనం తప్ జరుగుతుంది. ఉదాహరణ దుర్యోధనుడు. స్వార్థపరుడు, రాగద్వేషాలు గలవాడు, గర్విష్టి, జ్ఞానం కలిగిన వాడు అయినా తన వారి పట్ల వల్లమాలిన అభిమానం గల వ్యక్తికి రాజ్యాధికారం ఇస్తే వినాశం జరుగుతుంది. ఉదాహరణ ధృతరాష్ట్రుడు. శక్తియుక్తులకి, తెలివితేటలకి ధర్మం తోడైతే విజయం తప్పక లభిస్తుంది. ఉదాహరణ అర్జునుడు. ఒక మంచి శత్రుని కంటే చెడ్డ మిత్రుడు వినాశకరం. శకుని. నీవు నైతిక విలువలు పాటిస్తూ సక్రమ మార్గములో ప్రయాణం చేస్తూ నీ ధర్మం నువ్వు చేస్తూ ఉంటే ఏ శక్తి నీకు నీ వాళ్ళకి హాని చేయదు. ఉదాహరణ ధర్మరాజు. అందరి బంధువైనా అన్నీ తెలిసినా చివరికి ధర్మమే గెలుస్తుంది కాబట్టి ధర్మాత్ములకి తోడు ఉండడమే భగవంతుడి కర్తవ్య ధర్మం కూడా. ఉదాహరణ శ్రీకృష్ణుడు. కోటి కథల, లక్షల వెదల, వేల ఉపకథల, వంద మంది శత్రువుల, ఐదుగురు మిత్రుల, నాలుగు ధర్మాల సారాంశమే భారతం.